BHARATTODAY TELUGU NEWS కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండలం లచ్చమ్మగూడెం గ్రామంలో ముప్పై రెండో కేవీ నూతన సబ్స్టేషన్ ప్రారంభించిన మునుగోడు mla రాజగోపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం. సబ్స్టేషన్ ప్రారంభానంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మునుగోడు నియోజకవర్గంలోని కరెంటు సమస్య చాలా ఉంది. CONGRESS ప్రభుత్వం వచ్చాక మునుగోడు నియోజకవర్గంలో ఇప్పటి వరకు నాలుగు సబ్స్టేషన్లు ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, రాబోయే కాలంలో మునుగోడును అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని తెలిపారు.
ప్రభుత్వ బడుల సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వ హాస్పిటల్ సమస్యలు ఉన్నాయి. ఎక్కడ పోయినా సమస్యల మయంగా మునుగోడు నియోజకవర్గం ఉంది. అదే నల్లగొండ జిల్లాల మిగతా నియోజకవర్గాలతో పోల్చుకుంటే మునుగోడు నియోజకవర్గం చాలా వెనుకబడి ఉంది. నేను ఇప్పుడు ఎమ్మెల్యే అయినాక CONGRESS గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నిటి మీద దృష్టి పెట్టిన. కరెంటుకు అయితే నేను సొంతంగా రోజుకు నాలుగు సార్లు మాట్లాడుతున్నా ఆఫీసర్లతో. ఇక్కడ ఉన్న ఆఫీసర్లకు తెలుసు ఎంత వెంట పడితే ఈ స్టేషన్ ఓపెన్ అయిందో. రాబోయే రోజుల్లో కూడా ప్రధానమైన సమస్యల మీద నిర్విరామంగా ఇంకా మూడున్నర ఏళ్ళు గవర్నమెంట్ ఉంది, కొట్లాడి మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగ అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత నా ఒక్కరి మీద కాదు, మన ఎమ్మెల్సీ కూడా ఉంది. ఉందా లేదా? ఎందుకంటే మనం లేకపోతే ఆయన ఎమ్మెల్సీ కాకపోవు. అవుదువా? అవుదువా?
కాకపోదు.
అంతే. CONGRESS సపోర్ట్ తోటి ఎమ్మెల్సీ అయిండు. అవునా? అగో నా తల్వార్ తాత వచ్చింది. CONGRESS సపోర్ట్ తోటి ఎమ్మెల్సీ అయిండు. కాకపోతే నాకు కూడా నాకు ఎమ్మెల్యే అయితే వాళ్ళ పార్టీ కూడా నాకు సపోర్ట్ చేసింది. కమ్యూనిస్ట్ వాళ్ళు పప్పుల పోపు వేసినట్టు రుచి రావాలంటే ఆ పోపు వాళ్ళే వేస్తారు. ఉప్పు కాదు తాలింపు వేస్తాం చూసినావు, పప్పు అంతా మనమే, తాలింపు వాళ్ళు, పైన చల్లుతాం చూసినావా మసాలా, కరివేపాకు గిట్లా తాలింపు గిట్లా. ఏదేమైనా కానీ మేమిద్దరం పార్టీలు వేరైనా అభివృద్ధి చేయడమే మా ప్రధాన ఎజెండా. నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలి. ఇక్కడ ఉన్న పేద ప్రజలకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ ప్రతి పేదవాళ్లకు, అర్హులైన పేదవాళ్ళందరికీ ఇల్లు రావాలి, రేషన్ కార్డు రావాలి, పెన్షన్ రావాలి, వాళ్ళకి ఏమేమి రాయితీలు రావాలనో ప్రభుత్వం నుంచి తీసుకొచ్చే బాధ్యత మా ఇద్దరు ఆ ఇద్దరి మీద ఉంది. ఇప్పుడు నేను ఒక్కనేం కాదు, ఇప్పుడు నాకు నాకు తోడు ఒక తమ్ముడు అన్నున్నాడు, నాకంటే పెద్ద చిన్న ఎన్ని ఎన్ని నియోజకవర్గానికి ఒక చదువుకున్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గారు సిద్ధాంతాలు కట్టుబడి ఉండే కమ్యూనిస్ట్ నాయకుడు. మా ఇద్దరికి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఏదో ఎవరో ఈ మధ్యన ఏదో మాట్లాడుతున్నారు, నేను ఏదైనా మాట్లాడితే మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నారు. అరే మంత్రి కావాలంటే ఎల్బీ నగర్ పోర్ట్ చేసుకే మంత్రి ఇస్తామని చెప్పిర్రు. నాకు వద్దని, నాకు మునుగోడు ప్రజలు కావాలని నేను ఇక్కడికి వచ్చిన.
నన్ను ఎవరన్నా నీకేం కావాలి, మంత్రి పదవి కావాలన్నా, మునుగోడు ప్రజలు కావాలన్నా, మునుగోడు ప్రజలు అభివృద్ధి కావాలన్నా అంటే నేను మునుగోడు ప్రజలు కావాలి, అభివృద్ధి కావాలంట, అందులో అనుమానం లేదు. పదవుల వెనకాల పాకులాడాల్సిన అవసరం నాకు లేదు. నాలాంటి మనిషికి అదృష్టం ఉంటే, నాలాంటి పదవి వస్తే, ఇంతకంటే పెద్ద పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుంది, ప్రజలకు లాభం అవుతుంది. కానీ నేను అందరిలాగా పదవులలోకి పోయి పైరవులు చేసి దోసుకునేటోడిని అయితే కాదు. ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు? పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాలకు వచ్చి, రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులలోకి వచ్చి వేల కోట్లు దోసుకునేటువంటి వారికి పదవులు కావాలి. రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి, రాజగోపాల్ రెడ్డికి ప్రజల అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు నేను కావాలనుకుంటే మంత్రి అయ్యేవాడిని, కానీ నా స్వార్థం కోసం అని చెప్పేసి నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే. నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళా పార్టీ మారి CONGRESS లోకి వచ్చి మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా, నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం, ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు. నేను బతుకున్నాగా ప్రజలున్నారు నా ఎమ్మడి, నాకు కావాల్సింది ప్రజలు, వాళ్ళ బాగోగులు, ఈ నియోజకవర్గ అభివృద్ధి. ఒకవేళ ఏదన్నా నాకు ఏదన్నా మంచి జరిగితే వాళ్ళకి మంచి జరుగుతుంది, లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా, వాళ్ళ కోసం పనిచేస్తా, వాళ్ళ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటా, వాళ్ళ కోసం ఎంత దూరం అయినా పోతా, ఎంత పోరాటమైనా చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని కాళ్ళ మీ కాళ్ళ కాడ తీసుకురాలే, తీసుకొచ్చినా లేదా? నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కాళ్ళ కాడికి రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా, నేనైతే భయపడా. మీ అందరికి మాటిస్తున్నా. మళ్ళా ఈరోజు లచ్చమ్మగూడెం సబ్ స్టేషన్లో ఇక్కడికి వచ్చి నిరాకరించంగా నేను ఏదైనా మంచి పని చేస్తే మీకోసం చేసి చెప్తా చేస్తే తప్పితే త్యాగమైన పోరాటమైన మీరు తలదించుకునే పని నా ప్రాణం పోయినా చెయ్య. మీరు తలదించుకొని మీరు నన్ను ఓటేసి గెలిపించారు.